తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
భారతదేశ ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచే వందేమాతరం గీతంపై కేంద్ర ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. స్వాతంత్ర పోరాటంలో కోట్లాది మందిలో స్ఫూర్తి నింపిన ఈ గీతానికి పూర్వ వైభవం తీసుకొచ్చేలా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కీలక నిబంధనలు విడుదల చేసింది. ఇకపై దేశవ్యాప్తంగా అన్ని ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలు, పాఠశాలలు, కాలేజీల్లో వందేమాతరం పాడటం తప్పనిసరి చేస్తూ గెజిట్ విడుదల చేసింది. ఈ గీతం పట్ల నిర్లక్ష్యం వహించినా లేదా అవమానించినా చట్టపరమైన చర్యలు తప్పవని కేంద్రం గట్టి హెచ్చరికలే పంపింది. సాధారణంగా ఏ కార్యక్రమం అయినా జాతీయ గీతమైన జనగణమనతో ముగుస్తుంది. కానీ కొత్త నిబంధన ప్రకారం జనగణమన కంటే ముందే వందే మాతరాన్ని ఖచ్చితంగా ఆలపించాలి. రాష్ట్రపతి పాల్గొనే ప్రతిష్టాత్మక వేడుకల్లోనూ, వివిధ పురస్కారాల ప్రదానోత్సవాల్లోనూ ఈ నియమాన్ని పాటించాలి అని చెప్పింది. వందేమాతరం పాడుతున్న సమయంలో గౌరవ సూచకంగా ప్రతి ఒక్కరూ నిటారుగా నిలబడాలని హోంశాఖ స్పష్టం చేసింది. సినిమా హాల్స్ వంటి బహిరంగ ప్రదేశాల్లో కూడా ఈ గీతాన్ని ప్రసారం చేయాలని, అయితే అక్కడ నిలబడటం అనేది తప్పనిసరి కాదని వెల్లడించింది. ఇక జాతీయ గేయానికి లేదా గీతానికి అంతరాయం కలిగించే వారి పట్ల కేంద్రం ఉక్కుపాదం మోపనుంది. ఈ నిబంధనలు ఉల్లంఘించిన వాళ్ళకి గరిష్టంగా మూడేళ్ల వరకు జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. జాతీయ భావాలను పెంపొందించే కార్యక్రమాల్లో ఈ కఠిన నిర్ణయాలు తీసుకోబోతున్నట్లుగా ప్రభుత్వం చెప్తోంది. స్వాతంత్ర పోరాట కాలంలో ఏ గీతం కోసమైతే భారతీయులు ప్రాణత్యాగాలు చేశారో ఆ గీతానికి తగిన గౌరవం దక్కాలన్నదే ఈ నిర్ణయం వెనుక ఉన్నటువంటి ప్రధాన ఉద్దేశం. వందేమాతరం గీతం రాసి నూట యాభై ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా ఈ వేడుకలను కేంద్రం ఘనంగా నిర్వహిస్తోంది. కాబట్టి ఈసారి జనగణమనతో పాటు వందేమాతరం గీతం కూడా ఆలపించాల్సిందే, ముఖ్యంగా ప్రభుత్వ కార్యక్రమాల్లో, రాష్ట్రపతి పాల్గొనే కార్యక్రమాల్లో, ఇక బహిరంగ ప్రదేశాల్లో కూడా ఈ గేయం అనేది ఆలపించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తుంది. కానీ దీన్ని తప్ పాటించకుండా, దీన్ని అవమానించే విధంగా, దీనికి అంతరాయం కలిగే విధంగా ఎవరు ప్రవర్తించినా వాళ్ళ మీద కేసులు నమోదవుతాయి, కఠినమైనటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా కేంద్రం రిలీజ్ చేసినటువంటి ఆ గెజిట్లో చాలా స్పష్టంగా ఉంది. వందేమాతరం గీతం రాసి నూట యాభై ఏళ్ళు పూర్తవుతున్నటువంటి సందర్భంగా గతంలో స్వాతంత్ర పోరాట సమయంలో మన స్వాతంత్ర ఉద్యమకారులు, పోరాట యోధులు వీళ్ళందరూ ఈ గీతం కోసం ఏ విధంగా పరితపించారు, ఏ విధంగా పోరాటం చేశారు, ఏ విధంగా జైళ్ళలో మగ్గారు, కాబట్టి అదొక స్ఫూర్తిదాయకమైనటువంటి గీతం. మన దేశం మన స్వతంత్ర భావాలను, జాతీయ భావాలను ఇప్పటి యువతలో కూడా, ఇప్పుడు ఉన్న వాళ్ళలో కూడా పెంపొందించాలన్నటువంటి ఉద్దేశంతో నూట యాభై ఏళ్ళు పూర్తవుతున్నటువంటి సందర్భంగా ఈ నిర్ణయం తీసుకుంది. సో కేంద్రం గెజిట్ రిలీజ్ చేసింది. ఎవరైనా పాటించకుండా ఉంటే మాత్రం యాక్షన్స్ చాలా సీరియస్గా ఉంటాయని కూడా చెప్పింది.